Team India young player Riyan Parag వన్డేలోకి ఎంట్రీ ఇచ్చాడు. శ్రీలంకతో జరుగుతున్న మూడో వన్డేలో అతడు యాభై ఓవర్ల ఫార్మాట్లో డెబ్యూ ఇచ్చాడు. ఇక టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీ అతడికి క్యాప్ ఇచ్చి జట్టులోకి ఆహ్వానించాడు. అయితే టీంలోకి ఆప్యాయంగా స్వాగతిస్తూనే ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చాడు విరాట్ కోహ్లీ రియాన్ పరాగ్కు. భారత్ తరఫున వన్డేల్లో ఆడే అవకాశం దక్కించుకున్న పరాగ్కు కంగ్రాట్స్ చెప్పిన కోహ్లీ, ఈ క్యాప్ ఎలా లభించింది, దీని విలువ ఏంటి అనేది నువ్వు నీ జీవితాంతం గుర్తుంచుకోవాలని అన్నాడు. Head coach Gautam Gambhir, captain Rohit శర్మతో పాటు సిరీస్కు ఎంపిక చేసిన సెలెక్టర్లను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకో పరాగ్ అంటూ కింగ్ సూచించాడు. పరాగ్, నీ మీద నాకు నమ్మకం ఉంది. మన టీమ్ మేట్స్ అందరికీ నీ సత్తా ఏంటో తెలుసు. నువ్వు జట్టులోకి రావడానికి ఇదే మంచి సమయం. ఇంటర్నేషనల్ కెరియర్ నువ్వు సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్నింటా నువ్వు సత్తా చాటుతావని నాకు తెలుసు. ఏ బాధ్యత అప్పగించినా నెరవేరుస్తావని ఆశిస్తున్నా. నీకు ఆల్ the best అంటూ కోహ్లీ చెప్పాడు. క్యాప్ను పరాగ్ తన తల మీద పెట్టి అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇక వన్డేలలో తాజా డెబ్యూ ఇచ్చిన పరాగ్ ఆ, జింబాబ్వే సిరీస్తో టీ ట్వంటీలకు ఎంట్రీ ఇచ్చాడు. అయితే కోహ్లీ క్యాప్ ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే రియాన్ పరాగ్కి విరాట్ కోహ్లీ అంటే చాలా ఇష్టం.